ఇక్కడ ఈయనేమంటాడంటే, ప్రభువు నిమిత్తము నీవు శ్రమపడుట కూడా నీకు అనుగ్రహించబడి ఉంది. అనుగ్రహించాడు దేవుడు అంటే ఏంటి దాని అర్థం? నిన్ను ఆశీర్వదించాడు. ఏ విషయంలో ఆశీర్వదించాడు? క్రీస్తు నిమిత్తము శ్రమ పడటానికి నిన్ను ఆశీర్వదించాడంట. దేనికి? నీవు క్రీస్తు నిమిత్తము ఇక్కడ శ్రమ పడితే పరలోకములో నీకు సింహాసనాన్ని సిద్ధపరుస్తానని చెప్పాడు. పౌలుకి శ్రమ పడటం ద్వారా సింహాసనం వస్తుందని పరిగెత్తాడా? శ్రమ పడటం ద్వారా ఒక పెద్ద సంఘం దొరుకుతుంది ఆ సందుకు పరిగెత్తాడా? పౌలు అందుకు పరిగెత్తాడా? పరలోకములో నా కొరకు బహుమానము సిద్ధముగా ఉన్నది, దానిని పొందుకోవటానికి నేను పరిగెడుతున్నాను. నేను ఖచ్చితంగా దాన్ని పొందుకుంటాను, నా ప్రయాస అది. దేవుని వాక్యం అంటుంది, క్రీస్తు పక్షముగా నీకు శ్రమపడుట కూడా అనుగ్రహించబడి ఉన్నది. ఏ శ్రమ లేదండి మాకు యేసు ప్రభులోకి వచ్చాక. ఆ నువ్వు రాసుకో కాగితం మీద, ఖచ్చితంగా నరకంలో ఉంటావని. ఏంటి? క్రీస్తునందు మాకు ఏ శ్రమ లేదండి, నువ్వు పక్కనే రాసుకో, నేను ఖచ్చితంగా నరకంలో ఉంటానని. ఆ నిజమే. క్రీస్తు నిమిత్తము నీవు శ్రమ అనుభవిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దుష్టుడు నీ మీద దాడి చేస్తున్నాడు, సాతాను నిన్ను జయించాలని ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు వాక్యం అనేటువంటి ఖడ్గము చేత సాతానుని ఎదిరించి వాడిని గెలవగలిగేటువంటి పరిస్థితులకు రావాలి. నా బ్రతుకు మూలముగానైనా నా చావు మూలముగానైనా క్రీస్తు మహిమపరచబడాలి అని పౌలు పోరాడాడు. ఆ పోరాటం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా, రెండు వేల సంవత్సరాలు గడిచిపోయినా కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మంచి పోరాటం పోరాడాడు. నీ పోరాటాన్ని నా పోరాటాన్ని మన తర్వాత ఎవడైనా జ్ఞాపకం చేసుకుంటాడా? కారణం ఏంటి? మన పోరాటం నీతి నిమిత్తము కాదు, స్వలాభాపేక్ష, సెల్ఫిష్నెస్. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు అడిగేవన్నీ నీకోసమే. మరి క్రీస్తు మహిమ కలిగించేటువంటివి నువ్వు ఏమడుగుతున్నావు అసలు? క్రీస్తుకి ఘనతను తీసుకొచ్చేవి ఏమడుగుతున్నావు నువ్వు అసలు?